నమస్కారం అండి, లక్ష్మీ స్టోరీస్ కి స్వాగతం. ఇవాళ మనం వినబోయే కథ సగము నివ్వెరబోయి. ఈ కథను రచించిన వారు చాగంటి ప్రసాద్ గారు. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళదామా? లేచి బ్రష్ చేసుకోండి, కాఫీ తాగుదురు గాని అంటూ మెల్లగా తట్టి లేపింది పార్వతి. జాగ్రత్తగా పక్క మీద నుంచి లేచాను. అప్పటికే బాత్రూంలో పేస్ట్ వేసిన బ్రష్, కూర్చోవడానికి స్టూలు, బకెట్లో వేడి నీళ్లు సిద్ధం చేసి ఉంచింది పార్వతి. నా పనులన్నీ చేసుకుని హాల్లో సోఫాలో కూర్చున్నా. పమిట కొంగుతో వేడి వేడి కాఫీ గ్లాసుని టీపాయ్ మీద పెట్టి దాన్ని నాకు దగ్గరగా జరిపింది. కాఫీ నెమ్మదిగా తాగుతూ షూస్ పాలిష్ చేసుకుంటున్న నా చిన్న కొడుకు శ్రీకర్ని చూశాను. హాయ్ డాడ్, గుడ్ మార్నింగ్ అంటూ పలకరించాడు వాడు. ఏరా పరీక్షలు ఎప్పటి నుంచి? న్యూస్ పేపర్ తీసుకుంటూ అడిగాను. ఏప్రిల్లో ఉండొచ్చు డాడీ, 10వ తరగతి చదువుతున్నాడు వాడు పళ్ళన్నీ బయట పెట్టి నవ్వుతూ అన్నాడు. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇంట్లో ఒక్కడే ఉండి ఎటువంటి బెంగ భయము లేకుండా బుద్ధిగా చదువుకున్నాడు. ఇంజనీరింగ్ చదువుతున్న పెద్ద కొడుకు కిరణ్ అలికిడి లేదు, కాలేజీకి వెళ్ళినట్టున్నాడు. ఆ రోజు నాకు గుండెల్లో నొప్పి వచ్చినప్పుడు సమయానికి అంబులెన్స్ రాకపోతే కిరణ్ నన్ను కారులో తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. నేను కొన్న కొత్త కారులో వాడు డ్రైవింగ్ నేర్చుకుంటానంటే ఇప్పుడే వద్దు అని వారించాను. ఎదిగిన పిల్లాడు, కారు డ్రైవింగ్ నేర్చుకుంటే మంచిదన్న పార్వతి చొరవతో వాడు డ్రైవింగ్ నేర్చుకోబట్టి నేను బతికి బట్టగట్టగలిగాను. మీ పిల్లలు ఆణిముత్యాలని బంధువర్గం పొగుడుతుంటే నాకు గర్వంగా ఉంటుంది. కానీ వాళ్ళిద్దరి పెంపకంలో పార్వతీదే మొదటి స్థానం. నా పిల్లలని చెప్పకూడదు కానీ వాళ్ళు చాలా క్రమశిక్షణ, బాధ్యతతో ఉంటారు. Bye dad. పుస్తకాల బ్యాగు భుజాన వేసుకుని స్కూల్కి బయలుదేరాడు శ్రీకర్. చెమట పట్టిన ముఖాన్ని చెంగుతో తుడుచుకుంటూ ఓ బౌల్లో ఓట్స్ తెచ్చి నా ముందు పెట్టిన పార్వతిని చూశాను. ముఖంపై చెదిరిన కుంకుమ రేఖ రెండు తెల్ల కలువల మధ్య కమిలిన ఎర్ర తామరలా ఉంది. మనిషి బాగా వడిలిన మందార మొగ్గలా ఉంది. కుక్కర్ కూత వినపడగానే మళ్ళీ వంటింట్లోకి వడివడిగా నడిచింది. ఓట్స్ నెమ్మదిగా చెంచాతో తింటున్నాను. నెల రోజుల క్రితం జరిగిన సంఘటనతో నాలో కలిగిన సందేహాల సముద్రపు కెరటం మళ్లీ ముంచెత్తడంతో మొదలై మనసు వ్యాకులతకు లోనయ్యింది. ఆ రోజు ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరాను. నడుస్తుంటే గుండెల్లో బరువుగా అనిపించి నడక భారమయ్యింది. ఆయాసంతో పాటు రొప్పు వచ్చి ఊపిరి తీయడం కష్టమైంది. గుండెలో ఏదో ప్రాబ్లం అనిపించి బస్ స్టాప్ దగ్గర కూర్చున్నాను. ఆయాసం కాస్త తగ్గిందనిపించింది.
ఇంటికెళ్ళాక పార్వతికి చెబుదాం అనుకున్నా అనవసరంగా ఆమెను కంగారు పెట్టడం ఎందుకని చెప్పలేదు. రేపోసారి డాక్టర్కి చూపించుకుంటే సరి అనుకొని ఊరుకున్నాను. కానీ తెల్లవారుజామున హఠాత్తుగా గుండెల్లో భరించరాని నొప్పితో విపరీతంగా చెమటలు పోశాయి. గుండె మొరాయిస్తున్నదని అర్థమైంది. కంగారు పడుతూ పార్వతిని లేపి చెప్పాను. నన్ను మెల్లగా కూర్చోబెట్టి నా నాలుక కింద ఏదో మాత్ర పెట్టి చప్పరించమంది. వెంటనే కిరణ్ ని లేపి కారులో దగ్గరున్న హాస్పిటల్ కి తీసుకెళ్ళింది. ఎమర్జెన్సీలో కొన్ని టెస్టులు చేసిన తర్వాత హార్ట్ అటాక్ అని నిర్ధారించి ఐసీయూకి తరలించారు. నాకు అవసరమైన ట్రీట్మెంట్ అందే వరకు పార్వతి నిద్రపోలేదు. కొంతమంది ఫ్యామిలీ ఫ్రెండ్స్ కి, ఆఫీస్ లో వాళ్ళకి ఫోన్లు చేసి జరిగింది చెప్పి వాళ్లకు తెలియపరిచింది. మనం జాగ్రత్త పడటం లేదు. ఉన్నది ఉన్నట్టుగా ఖర్చు పెట్టేస్తున్నాం. హఠాత్తుగా ఏదైనా ఆరోగ్య సమస్యలొస్తే మెడికల్ ఇన్సూరెన్స్ లేదు, కనీస సేవింగ్స్ లేదు అన్నది పార్వతి. ఈ సిటీలో హాస్పిటల్ కి వెళ్ళవలసి వస్తే అయ్యే ఖర్చులు తట్టుకునే స్థాయి మనకు లేదు అని భయపడుతూ నా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని పరోక్షంగా చెప్పేది పార్వతి. మనం ఇంకా చిన్నవాళ్ళం, భయపడే రోగాలు ఏమీ రావులే అంటూ కొట్టి పారేసేవాణ్ణి. కనీసం వ్యాయామం లేని జీవనశైలి నాది. ఒళ్ళు వంచి నా పని నేను చేసుకొని మితిమీరిన బద్ధకం వలన పొట్ట బరువు పెరిగి రక్తనాళాల్లో కొవ్వు పేరుకొని పోయి గుండె మొరాయించింది. ఇప్పుడు బాధపడి ఏం ప్రయోజనం? పరిస్థితి బైపాస్ వరకు వెళ్ళింది. సర్జరీ అయ్యాక రూమ్ కి మార్చారు. మొదటి రోజున నా చెల్లెలు సుజన, పార్వతి తమ్ముడు, అతడి భార్య వచ్చి చూసి వెళ్ళారు. సుజన 4 రోజులు పోయాక మళ్ళీ చూడడానికి వచ్చింది. తిరిగి వెళ్ళిపోతూ, ఆ రోజు నిన్ను చూసి అందరం ఎంత కంగారు పడ్డామోరా. మా ఎవరికీ ఏడుపు ఆగలేదు. మీ బావగారు కూడా చాలా బాధపడ్డారు. అదేం చోద్యమో, మీ ఆవిడ కంట్లో నుంచి ఒక్క నీటి చుక్క కారితే ఒట్టు అంటూ చీర కొంగుతో ముక్కు తుడుచుకుంది నాటకీయంగా. ఆ మాటలు వినగానే నా ఆలోచన పరిపరి విధాలుగా పోయింది. మనసు బాధగా మూలిగింది. వెంటనే పార్వతిని చూడాలనిపించింది. ఇంతలో తలుపు తెరుచుకుని రేపు మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తారట అంటూ పార్వతి వచ్చింది. ఆమె కళ్ళల్లోకి చూసే ప్రయత్నం చేశాను. అలసిపోయినట్లున్న ఆమె ప్రశాంతమైన కళ్ళల్లో ఎలాంటి భావాలు కనిపెట్టలేకపోయాను. ఆ విశాలమైన కళ్ళను చూసే నేను పార్వతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. తన కళ్ళు ఎన్నో ఊసులు చెప్పేవి, ఎన్నో మధుర భావాలు పలికేవి. తన కళ్ళ నుంచి ప్రవహించే ప్రేమ భావాల ప్రవాహంలో కొట్టుకుని పోవడమే తెలుసు. కన్నీళ్ళు ఎప్పుడూ చూడలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితి వేరు. నేను అంత ప్రమాదంలో ఉన్నా తన కంట నీరు రాలేదా? ఆమె కళ్ళు ఇంకిపోయాయా? అంత రాయిలాంటి మనిషిని ఎక్కడా చూడలేదు బాబు అంటూ సుజన మాటలు నా చెవుల్లో గింగురుమంటున్నాయి. ఎన్నెన్నో సందేహాల మబ్బులు మనస్సులో కుమ్ముకున్నాయి. ఇంతలో నాకు ఆపరేషన్ చేసిన డాక్టర్ వచ్చి చెక్ చేసి, అంతా బాగుంది శశాంక్ గారు, నెల రోజులు రెస్ట్ రాశాను, మీ ఆఫీసులో సబ్మిట్ చేయించుకోండి అన్నాడు. డైటీషియన్ చేత నాకు ఎటువంటి డైట్ పెట్టాలో పార్వతికి చెప్పించాడు. ఇంతలో నర్స్ వచ్చి టాబ్లెట్స్ మింగించింది. సందేహాలతో అలసిపోతున్న మనస్సు నిద్రలోకి జారుకుంది. కిరణ్, పార్వతి ఏం పాట్లు పడ్డారో నాకు తెలియకుండా డిశ్చార్జ్ బిల్లు చెల్లించి మర్నాడు ఇంటికి తీసుకొచ్చారు. వాళ్ళు హాస్పిటల్ బిల్ ఎలా చెల్లించారో అని నేను అడగలేకపోయాను. కారణం, హాస్పిటల్లో జాయిన్ అయ్యే సమయంలో ఒక్క రూపాయి కూడా నా జోబిలో లేదు. మరి పార్వతి ఎలా బిల్ కట్టింది? మా చెల్లి ఇచ్చిందా? బావమరిది ఇచ్చాడా? ఎవరిచ్చినా మళ్ళీ తీర్చాలిగా. వాళ్ళు కూడా చిన్న జీతగాళ్ళే. పిఎఫ్ లోన్ పెట్టి ఆ అప్పు తీర్చాలి. ఆలోచిస్తుంటే బుర్ర వేడెక్కుతుంది. నిస్సత్తువగా మంచం మీద వాలిపోయాను. భోజనం చేయండి అంటూ పార్వతి దగ్గరకు వచ్చి రెండు ప్లేట్లలో రెండు పుల్కాలు, బీరకాయ చప్పిడి కూర పెట్టింది. అనాసక్తిగా నములుతూ తన కళ్ళలోకి మళ్ళీ నా సందేహాల శరాలు సంధించాను. బాధ, బెంగ, విషాదము ఏమైనా కనపడుతున్నాయేమో అని చూశాను. నిర్మలంగా ఉన్నాయి తన కళ్ళు. భావాతీతమైనది ఏదో తనలో కనిపిస్తుంది. తెలుసుకున్న వాళ్ళెవరికైనా కష్టం వస్తే తనకే కష్టం వచ్చినట్లు ఎంతో బాధపడేది. తనకు తోచిన సలహా చెప్పడం, అవసరమైతే ఫోన్ చేసి సహాయం ఏదైనా కావాలా అని అడిగి మరీ సహాయం చేసే మంచి మనసు తన సొంతం కదా. మరి నా విషయంలో ఏమిటి యంత్రంలా పని చేసుకొని పోతుంది? స్పందన కనపడడం లేదు. నా మీద ప్రేమ తగ్గిపోయిందా? అలా అనుకోగానే గుండె బరువెక్కిపోయింది. ఇంతలో పుస్తకాల బ్యాగ్ మోసుకుంటూ వచ్చి దాన్ని సోఫాలో పడేసి షూస్ విప్పుతూ, రేపు స్కూల్ కి పేరెంట్స్ తీసుకుని రమ్మన్నారు డాడీ. స్కూల్ టాపర్స్ పేరెంట్స్ ఒక్కరినే ఇన్వైట్ చేశారు అన్నాడు శ్రీకర్. మేమెందుకురా అని విసుక్కున్నాడు. ఏమో మరి తెలియదన్నట్లుగా చేతులూపి బాత్రూంలో దూరాడు. ఏదైనా ఇంపార్టెంట్ అవ్వచ్చు. మీరు రాలేరు, నేను వెళతాను అని చెప్పి పనిలో పడిపోయింది పార్వతి. తెల్లవారుజాము 5 గంటలు కావస్తుంది. వంటింటి సామాను చప్పుళ్లకు లేచాను. తలారా స్నానం చేసిన పార్వతి వంటగదిలో కనపడ్డది. నా చూపు దేవుడి గది వైపు మళ్ళింది. మందిరంలో దీపం వెలిగించినట్టుంది. దీపపు కాంతి పరావర్తనం తన పసుపు పచ్చ మేనిపైన ప్రతిఫలిస్తుంది.
దేవదేవుడు చిరునవ్వులు నవ్వుతున్నట్టుగా కనిపించాడు. పార్వతి పెద్దగా పూజలు చెయ్యదు కానీ క్రమం తప్పకుండా పూలతో దేవుణ్ణి అలంకరించి దీపం పెట్టి తన పనిలో నిమగ్నమవుతుంది. మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ మనస్ఫూర్తిగా భగవంతుని ఒకసారి తలుచుకుంటే చాలు, అంతా ఆయనే చూసుకుంటాడు అంటుంది పార్వతి. చూపు పార్వతి మీదకు మళ్లించాను. కట్టుకున్న పసుపు కాటన్ చీరలో మంచులో తడిసిన సింహాచలం సంపెంగలా ఉంది. నుదుటి మధ్య ఉదయారుణ బిందంలా కుంకుమ మెరుస్తుంది. శ్రీకర్ స్కూల్ ప్రోగ్రాంకి వెళ్ళాలని కాబోలు హడావిడి పడుతూ నా కోసం, పెద్దాడి కోసం టిఫిను, భోజనం సిద్ధం చేస్తున్నట్టుంది. లేచారా? బ్రష్ చేసుకోండి, కాఫీ తాగుదురుగాని అంటూ వంటింట్లోకి వెళ్ళి బయటకు వచ్చి చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. కాఫీ తాగుతూ ఉండగా వచ్చి మీకు టిఫిన్ చేసి బల్ల మీద పెట్టాను. పక్కనే టాబ్లెట్స్ పెట్టాను. మర్చిపోకండి వేసుకోవడం. స్కూల్ ప్రోగ్రాం అవ్వగానే వచ్చేస్తా అంటూ జాగ్రత్తలు చెప్పి స్కూల్కి వెళ్ళిపోయింది. మళ్ళీ ఆలోచనల జరివాన మొదలయ్యింది. తింటున్న టిఫిన్ నోటికి రుచిగా అనిపించడం లేదు. వచ్చిన వాళ్ళతో తీవ్రంగా వచ్చిన గుండె నొప్పిని వెనువెంటనే హాస్పిటల్ కి తీసుకువచ్చిన సంఘటనను వర్ణించి చెప్పిందట. కానీ నేను ఏమైపోతానో అనే బాధ తన కళ్ళల్లో కనపడడం లేదు. ఎందుకలా? ప్రేమించి పెళ్లి చేసుకునే ముందు నేను చేసిన వాగ్దానాలు నిలబెట్టుకోలేదన్న అసంతృప్తా? ప్రతి ఆదివారం బయటకు తిప్పుతానన్నాను. కానీ నా ఫ్రెండ్స్ తో జలసాలు చేస్తున్నాను తప్ప ఏ ఒక్క ఆదివారం మాట నిలబెట్టుకోలేదు. తనను పట్టించుకోలేదు. ప్రతి నెలా నాకు వచ్చే జీతం సరిపోదని వేడినీళ్లకు చన్నీళ్లులా తోడులా తాను ఉద్యోగం చేస్తాను అంటే తప్పకుండా చేద్దువుగాని అన్నాను. కానీ పెళ్లికి ముందు చేసిన వాగ్దానానికి తర్వాత నీళ్లొదిలేశాను. ఎందుకు? పార్వతికి ఆర్థిక స్వాతంత్ర్యం పెరిగితే తన మాట వినదని, తన పురుషాధిక్యత తగ్గిపోతుందనే భయంతోనేగా. అప్పటికి చాలాసార్లు చెప్పి చూసింది కూడా. ఏదో వంక పెట్టుకొని ఆమె ఆలోచనలను మొగ్గలోనే తుంచేశాను. అందుకే పార్వతికి నా మీద ప్రేమ పోయిందా? ఇంతకాలం నేను బాధ్యతారహితంగా ప్రవర్తించానా? అదే తన గుండెను బండరాయిగా మార్చిందా? కేవలం పిల్లల కోసమే నాతో కలిసి ఉంటుందా? తన దృష్టిలో నేను ఉన్నా లేకపోయినా ఒకటేనా అని ఆలోచిస్తున్నాడు. తల బద్దలైపోతుంది. కాస్త కాఫీ తాగితే తగ్గుతుందని లేచి కిచెన్ లోకి వెళ్ళి కలుపుకుందామనుకున్నాను. స్టవ్ పక్కన ఫ్లాస్క్ కనిపించింది. ఓహో, నా కోసం కాఫీ కూడా పెట్టి ఉంచిందా? వేడి వేడి కాఫీ కప్పులో పోసుకున్నాను. ఒక్కసారిగా నా కళ్ళు చిప్పలై.
నాకు ఎప్పుడు ఏం కావాలో అనుక్షణం గమనించుకునే పార్వతిలో ఉన్నది కేవలం బాధ్యత మాత్రమేనా? ప్రేమ కాదా? బయట వాన మొదలయ్యింది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. పార్వతి తడిసిన చీరలో లోపలికి వచ్చింది. అయ్యో తడిచిపోయావా అంటూ లేచి తువ్వాలు ఇయ్యబోయాను. పర్వాలేదు, మీరు లేవకండి అంటూ తనే వెళ్ళి తెచ్చుకుని తల తుడుచుకుంది. స్కూల్ వాళ్ళు ఎందుకు రమ్మన్నారు అని అడిగాను. టాప్ 10లో ఉన్న వాళ్లకు మళ్ళీ విడిగా క్లాసులట, ఎన్నింటికి స్కూలుకు పంపాలో లాంటి వివరాలు చెప్పారు అంటూ. అయ్యో బాల్కనీలో బట్టలన్నీ తడిసిపోయాయే అంటూ వాటిని తీసుకొచ్చి హాల్లో ఆరబెట్టింది. హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది. రేపటి నుంచి మీ చేత చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయించాలట. హాస్పిటల్లోనే ఒక రీహెబిలిటేషన్ వింగ్ ఉందట, అక్కడికి తీసుకురమ్మన్నారు. బాబోయ్, నేను చెయ్యగలనా అన్నాను భయపడుతూ. ఆపరేషన్ అయ్యాక కొన్ని రోజుల తర్వాత తప్పనిసరిగా సింపుల్ ఎక్సర్సైజ్ చేయడం మొదలు పెట్టాలట. ఒక నెల రోజులు చేయిస్తారట. తర్వాత మీ అంతటా మీరే చేసుకోవాలట. అప్పుడే డాక్టర్ గారు ఫాలో అప్ రివ్యూలో మీ కండిషన్ చెక్ చేస్తారట. వెళ్ళక తప్పదు అని అర్థం వచ్చేలా చెప్పింది. తన పనిలో నిమగ్నమైపోయింది. ఇంటి పనికి తోడు నన్ను రోజు అక్కడికి తీసుకువెళ్ళడమనే భారం తోడయింది. శారీరకంగా కూడదీసుకుని ఆఫీసుకు వెళ్ళడం మొదలు పెట్టాను. ఉన్న బరువు తగ్గడం వలన శరీరం గాలిలో తేలుతున్నట్టుగా హాయిగా అనిపించింది. కానీ మనస్సులో ఏదో వెలితి. మనస్సులో మొలకెత్తిన సందేహాల విత్తనాలు మొక్క రూపం దాల్చి రోజు రోజుకి ఎదుగుతోంది. ఆఫీసులో పని త్వరగా అయిపోయిందని బాస్ని పర్మిషన్ అడిగి ఇంటికి వచ్చేశాను. వచ్చే దారిలో మల్లెపూలు, పార్వతికి ఇష్టమైన హల్వా కొన్నాను. పిల్లల పరీక్షలు అయిపోయాయి. బయటికి వెళ్ళినట్టున్నారు. అలికిడి లేదు. పార్వతి తలారా స్నానం చేసినట్టుంది. ఫ్రెష్ గా కనిపిస్తోంది. కాఫీ తెచ్చిచ్చింది. నెమ్మదిగా తాగుతూ పార్వతి కేసి కన్నార్పకుండా చూస్తున్నాను. ఏమిటి అలా చూస్తున్నారు? అడిగింది నవ్వుతూ. కాఫీ కప్పు పక్కన పెట్టి తన చెయ్యి పట్టుకొని సోఫాలో పక్కన కూర్చోబెట్టుకున్నాను. సారీ పారు, నిన్ను ఎంతో బాధ పెట్టాను కదూ అన్నాను. నాకు సారీ చెప్పడం ఏంటి అంది. ఏమైంది మీకు సడన్ గా, దేని గురించి అంది పార్వతి. హఠాత్తుగా ఆసుపత్రి పాలై నిన్ను పిల్లలను కంగారు పెట్టడం నా స్వయంకృతం కదూ అంటూ తన మొహంలో భావాలు వెతకడానికి ప్రయత్నించాను. చాచా, అలా అంటారేంటి? అనారోగ్యం చెప్పి వస్తుందా? మీరు క్షేమంగా ఇంటికి వచ్చారు.
అదే చాలు అంటూ నేను తెచ్చిన పూలు జడలో పెట్టుకుంది. పారు, నీకేమీ అనిపించలేదా? నాకు ఏదైనా జరిగితే మీ పరిస్థితి ఏమవుతుందోనని భయం వేయలేదా? అడిగాను తన చేతిని నా చేతిలోకి తీసుకుని. ఎందుకు వేయలేదు? మీరు గుండె నొప్పి అన్న వెంటనే నా గుండె జారిపోయింది. అంతలో ఎప్పుడో మా మామయ్య సార్బిట్రేట్ మాత్రలు ఇంట్లో ఉండడం మంచిదని, గుండెపోటు వస్తే అవి నాలుక కింద పెట్టుకుంటే హాస్పిటల్ కి తీసుకెళ్లడానికి కాస్త టైం దొరుకుతుందని చెప్పాడు. ఆ మాత్రలు కొని ఇంట్లో పెట్టిన విషయం గుర్తొచ్చింది. వెంటనే అవి మీకు ఇవ్వడం వలన కాస్త టైం దొరికింది. ఆ రోజు హాస్పిటల్ స్ట్రెచ్చర్ మీద తీసుకువెళ్తున్నప్పుడు మీ గుండె ఎగిసి ఎగిసి పడుతోంది. ఊపిరి తీసుకోలేకపోతున్నారు. మీకు వచ్చినది సివియర్ హార్ట్ అటాక్ అని దగ్గర వాళ్ళందరికీ తెలియజేయమని డాక్టర్స్ చెప్పడంతో లోకం గిర్రున తిరిగినట్లుంది. మెదడు మొద్దుబారింది. కాసేపు ఏం చేయాలో తోచక కాలు చెయ్యి ఆడలేదు. కానీ నేనే అధైర్యపడితే పిల్లల పరిస్థితి ఏమిటి? వాళ్ళు ఎంత కంగారు పడతారు? ధైర్యంగా నిలబడాలి అనుకుని మీకు ఏమీ జరగదని మనస్సుకు సర్ది చెప్పుకున్నాను. మిమ్మల్ని చూడ్డానికి ఎంతమంది బంధువులు వచ్చినా పనులు మానుకొని వాళ్ళు మాత్రం ఎంతకాలం ఉండగలరు? నేనే ఏడుస్తూ కూర్చుంటే మాటలతో ఓదారుస్తారు కానీ ఎవరు మాత్రం ఏం సహాయం చేయగలరు? అందుకే కంటి నుంచి ఒక్క కన్నీటి చుక్క కూడా రాలనీయకుండా ఉగ్గ పట్టుకొని నాకు నేనే ధైర్యం చెప్పుకున్నాను. ఒక పక్క అందరూ మీరు బతికే ఛాన్స్ సగం సగం అని మాట్లాడుతుంటే భయంతో గుండె జారిపోతున్నా, ఏడుపు తన్నుకు వస్తున్నా మీరు క్షేమంగా ఉంటారు అని ఒకటికి పదిసార్లు చెప్పుకొని గుండెను రాయి చేసుకున్నాను. మీకు ఏమైనా జరుగుతుంది అన్న ఊహే నేను భరించలేనండి. అసలు ఆ ఆలోచనే దగ్గరకు రానియలేదు అంటూ నన్ను గాఢంగా కౌగిలించుకుని బావురుమన్నది. ఎన్ని రోజులుగా పార్వతి తన గుండెల్లో దుఃఖం దాచుకుందో. కన్నీళ్లు గంగా ప్రవాహం అవుతుంది. నేను ప్రేమించిన కొన్నేళ్లుగా ఆహారము నేనెరిగిన పార్వతి, కొన్నాళ్లుగా నన్ను మనస్తాపానికి గురి చేసిన పార్వతే నాకిప్పుడు కొత్తగా కనిపిస్తోంది. ఏమైపోయింది నా బుద్ధి? ఎంత నెగిటివ్గా ఆలోచించాను తన గురించి. ఏడిస్తే ప్రేమ ఉన్నట్టు, ధైర్యంగా నిలబడితే ప్రేమ లేనట్టా? ఇదేనా నా తెలివి, సంస్కారం? అపరాధ భావన, పశ్చాత్తాపం కలగలిపి నా మనస్సులోని చెత్తను కడిగేస్తుంటే కన్నీళ్లతో పార్వతిని చూస్తుండిపోయాను. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.